అందరికీ నమస్కారం భోగి సంక్రాంతి కనుమ అందరూ బ్రహ్మాండంగా కుటుంబ సభ్యులతో చేసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను జనరల్గా కుడి కుడి చేయి చేసిన దాను ఎడంచ తెలియకూడదు అంట కానీ ఈ సంక్రాంతికి నేను చేస్తున్న ఒక చిన్న పని నేను చెప్పాలనుకుంటున్నాను ఎందుకంటే దీన్ని విని ఇంకా కొంతమంది ఇన్స్పైర్ అయ్యి పక్కనున్న వాళ్ళకి సహాయం చేస్తారన్న ఉద్దేశం చెప్తున్నాను నేను ఒకసారి తిరుపతి నుంచి అందరికి తెలిసిందే తిరుపతిలో మోహన్ బాబు యూనివర్సిటీ ఉంది నేను చూసుకుంటూ ఉంటాను నేను ఇక్కడి నుంచి ఒకరోజు హైదరాబాద్కి వెళ్తున్నప్పుడు శ్రీదేవి గారు మాతృశ్య ఫౌండేషన్ ఆర్ఫనేజ్ నుంచి ఆయన హోమ్ నుంచి నన్ను ఫ్లైట్లో కలిశారు సార్ మీరు తిరుపతి కదా ఒకసారి ఎప్పుడైనా రండి అన్నారు ఆవిడకి నిజంగానే చాలా ఆఫ్ ఆవిడ ఏ స్వలాభం లేకుండా ఆవిడ కేవలం ఆవిడ మంచి హృదయంతో ఆవిడ దాదాపు నూట ఇరవై పైన పిల్లల్ని అనాథ పిల్లల్ని ఆర్ఫెన్స్ని ఆవిడ చూసుకుంటూ ఉన్నారు నేను ఒక సంవత్సరం ఉన్నారు ముందు వాళ్ళని వాళ్ళని వాళ్ళ దగ్గర వెళ్ళడం జరిగింది వెళ్ళి ఆ ఉన్న పిల్లలందరినీ నేను దత్తకు తీసుకుంటానని ఆ పిల్లలందరినీ దత్తకు తీసుకున్నాను వాళ్ళకి అప్పుడప్పుడు కొత్త బట్టలు పంపిస్తాం అలాగే వాళ్ళ ఎడ్యుకేషన్ అంతా నేనే చూసుకుంటాను వాళ్ళకి మొత్తం ఎడ్యుకేషన్ పై ఖర్చు అంతా నేనే చూసుకుంటాను పండగలప్పుడు పిలిచి వాళ్ళతో నేను గడపాలన్న ఉద్దేశంతో నేను ఈ సంక్రాంతి సంక్రాంతికి కూడా వాళ్ళు నా కుటుంబ సభ్యులే ఒక వాళ్ళకు ఒక అన్నగా ఇంటి పెద్దగా నేను ఇక్కడ వాళ్ళతో జరుపుకున్నాను నా కుటుంబంతో ఎలా జరుపుకుంటానో వాళ్ళతోనూ జరుపుకున్నాను ఫస్ట్ అండ్ ఫర్ మోస్ట్ ఆవిడకి చాలా థ్యాంక్స్ చెప్పాలి ఆవిడకి దేవుడు ఇంకా కొంచెం ధైర్యం ఇచ్చి బలం ఇచ్చి ఇంకా ఎంతో మందికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ పండగ నుంచి ఎవరైనా ఇష్టపడితే దయచేసి మీ దగ్గర ఉన్న వాళ్ళని ఇలాగే మీరు దత్తక తీసుకోండి పుట్టినరోజున అనవసరమైన ఖర్చులు చాలా ఉంటాయి ఎప్పుడైనా చేసుకోవచ్చు కానీ ఇలాంటి అవసరం ఉన్న వాళ్ళకి ఇస్తే దేవుడు మనల్ని చల్లగా చూస్తారు మనం పేట్ ఫోర్ దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు నేను చేయగలుగుతున్నాను నేను చేస్తున్నాను రేపు ఈ పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత వీలు లేని వారికి ఇవ్వాలని ఇది నేర్పిస్తున్న పిల్లలు వాళ్ళకు ఒక హెల్ప్ వచ్చారు వాళ్ళు ఇంకొకరికి హెల్ప్ చేయాలని ఉంటుంది